Welcome to D six. This is Professor Vinod Kumar. Dhankhar sudden రాజీనామా ఎందుకు జరిగింది, కారణం ఏంటి? ధన్ఖడ్ ఉపరాష్ట్రపతి, గతంలో రాష్ట్రపతి ఉత్తరాది వాడు ఉంటే దక్షిణాది వాడు ఖచ్చితంగా ఉపరాష్ట్రపతి ఉండేవాడు. మొన్నటిదాకా ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడు ఉన్నాడు. రాష్ట్రపతిగా ఉత్తరాది వాళ్ళు ఉంటే దక్షిణాది నుండి ఇక్కడ రాష్ట్రపతి ఒకవేళ ఉత్తరాది దక్షిణాది వాడైతే ఉత్తరాది వాడు ఉపరాష్ట్రపతి ఉండే. సో ఇప్పుడు ఉత్తరాది దక్షిణ ఉత్తరాది వాడే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఉన్నారు. సో కాబట్టి ఈ ఉత్తరాది ప్రాతినిధ్యం నుండే ఇప్పుడు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఉన్న కారణంగా ఇవాళ కొంత ఇంబ్యాలెన్స్ వచ్చేసేసింది. దక్షిణాదికి అన్యాయం జరిగిందనే చర్చ బాగా మొదలైంది. ఈ క్రమంలో ఇవాళ జస్టిస్ వర్మ మీద చర్య కూడా జరగడానికి ఇవాళ ఒక కార్యాచరణ జరగబోతుంది. అది ఉత్తరాది ఉపరాష్ట్రపతి ధన్ఖడ్తోని జరుగుతుంది అనుకున్నాం అందరం. ఎందుకంటే మొదటి నుండి కూడా ఆయన వర్మ మీద యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు, వర్మ వర్మ మీద న్యాయ వ్యవస్థలో దుర్మార్గాలు జరుగుతున్నాయనే విషయాలలో ఆయన స్పష్టంగా అద్భుతంగా మాట్లాడగలిగిండు, చర్చ చేయగలిగిండు. మరి అట్లాంటి వ్యక్తి ఇవాళ జస్టిస్ వర్మ మీద చర్య తీసుకుంటాము అని చెప్పేసి ఆయన మీదకి ఆయన దగ్గరికి వచ్చే ఎప్పుడైతే రాష్ట్రపతి ఇవాళ ఈ చర్యకు ఆమోదం తెలిపిందో, ఈ చర్యకు చర్యలకు సంబంధించి ఎప్పుడైతే అక్కడ రాజ్యసభ ఆమోదం జరిగిందో, లోకసభ సభ్యుల ఆమోదం జరిగిందో, ఇమీడియట్లీ చర్చ ఇక్కడ రాజ్యసభలో మొదలు కావాల్సి ఉండే, మొదలు కావాల్సిన రోజే ఆయన రాజీనామా చేశాడు. అంటే దీనికి జేఎస్ వర్మకి సమస్యకు ఒక సంబంధం ఉంది. అంతేకాకుండా ఇవాళ వర్మ మీద చర్య తీసుకుంటే ఒకవేళ బ్రాహ్మణేతరుడైన ఈ ధన్ఖడ్ మీద ఇంకా విమర్శలు ఎక్కువ వచ్చి, ధన్ఖడ్ మరి బ్రాహ్మణేతరుడు బ్రాహ్మణుడు నాకంత ఐడియా లేదు, బట్ నేను బ్రాహ్మణేతరుడే అనుకుంటున్నా. బట్ బ్రాహ్మణేతరుని మీద నింద పోతుంది, ఉత్తరాది వాని మీద నింద పోతుంది. కాబట్టి ఇవాళ దక్షిణాది మీద నింద పడాలంటే ఈయన తప్పించి దక్షిణాది వాడిని ఉపరాష్ట్రపతిని చేసి ఒక రకంగా దక్షిణాదికి ఇచ్చిందనే ఒక సంకేతం ఇవ్వడం, తర్వాత వర్మ జేఎస్ వర్మ మీద ఒకవేళ చర్య జరిగితే దక్షిణాది వాని చేత ఇవాళ వర్మకు ఇవాళ ఉద్వాసన పలికేయడం, ఆ రకంగా అంటే దక్షిణాది వాళ్ళ వాళ్ళ చేత ఉత్తరాది జ జడ్జికి మీద చర్య తీసుకునే కార్యక్రమం జరగడానికి ఆస్కారం ఉంది. రెండవది ఏంటంటే ఇవాళ పార్లమెంట్ సెషన్ ఆపరేషన్ సింధూర్ చుట్టూ మొత్తం తిరుగుతుంది. సో ఆపరేషన్ సింధూర్ చుట్టూ తిరుగుతున్న క్రమంలో ఇవాళ నాకు తెలిసి ఉపరాష్ట్రపతిగా shashi tharoor అవుతాడేమో అనే ఒక నమ్మకం నాకు ఉంది.
ఆ సూచనలు నాకు కనపడుతున్నాయి. ఎందుకంటే shashi tharoor ఇవాళ మొత్తం టోటల్ బీజేపీకి సరెండర్ అయిపోయింది. దేశ ప్రయోజనాలకు ముఖ్యము ఆ పార్టీ కంటే అని చెప్పేసి ఆయన అన్నాడు. పార్టీ మొత్తం ఆయన ఇప్పటిదాకా ప్రపంచమంతా కూడా ఒక మేధావిగా తిరగడానికి అదే కాంగ్రెస్ పార్టీ ఆయనకు ప్లాట్ఫామ్ ఇచ్చింది. ఇవాళ మొత్తం ఆయన ఫ్యామిలీ మొత్తం ఆయన ఆయన ఫ్యామిలీ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ స్థాయికి ఎదిగిండ్రు. ఇవాళ ఆయనకు పదవి, ఉపరాష్ట్రపతి పదవి కూడా వస్తుంది అని నేనైతే అనుకుంటున్నా. బీయింగ్ ఏ డీజాక్ చైర్మన్గా, డి సిక్స్ అధినేతగా నేను అనుకుంటున్నాను. దక్షిణాది వాడికి అందులో ఉపరాష్ట్రపతి పదవి కనుక ఆయనకు శశి థరూర్కి ఇస్తే, సో రెండు రకాల వన్ షాట్ టూ పార్ట్స్. ఒకటి దక్షిణాది వాడికి ఇచ్చిందనే ఒక పేరు వస్తుంది, అందులో కాంగ్రెస్కు ఒక గుణపాఠం నేర్పినవాడు అవుతారు. తర్వాత అదే దక్షిణాది వాడి చేత ఉత్తరాది జడ్జిని తీసేపియచ్చు, రేపు ఏదైనా బదనాం వస్తే ఆయన మీద నెట్టేయచ్చు. సో కాబట్టి ఇవాళ ఆ కార్యాచరణ జరుగుతుంది ఏమో అనిపించింది నాకు. సో అందుకే ఇవాళ సడన్గా ధన్ఖడ్ను తప్పించి ధన్ఖడ్ను తప్పించి ఆయన ఆరోగ్యం బాగలేదనే ఒక నెపంతోని ధన్ఖడ్ను తప్పించి, ఆయన ఆరోగ్యం బాగలేదనేది వాస్తవమే, కానీ బట్ జయరాం రమేష్ ఆయన లెక్కల ప్రకారం చూసుకుంటే అది కారణం కాదేమో అని చెప్పేసి ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేసిండు. సరే, ధన్ఖడ్ రాజీనామా మీద ఆయన అయితే ఏదైతే ఆశ్చర్యం వ్యక్తం చేసిండు జయరాం రమేష్, ఆయన గమనించాల్సింది ఏంటంటే వాళ్ళ పార్టీ ఆయనకే రేపు కీలకంగా ఈ పదవి రాబోతున్నది. ఆయనే shashi Tharoor, intellectual Shashi Tharoor, Congress intellectual. అలాగే దక్షిణాదిలో ఒక అద్భుతంగా ఇంటలెక్చువల్గా ఎదిగి ఇవాళ ప్రపంచంలో చాలా విశ్వవిద్యాలయాల్లో ఆయన లెక్చర్స్ ఇచ్చాడు. నేనే కొలంబియా, ఆ తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్, ఇట్లాంటి కొన్ని విశ్వవిద్యాలయాలకు వెళ్ళాను. ఇట్లా ఆయన అద్భుతంగా లెక్చర్స్ ఇచ్చగల కెపాసిటీ, రైటరు, తర్వాత శృంగార ప్రియుడు. సో అనేక రకాలుగా ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. సో ఇవాళ దేశ ప్రయోజనాలు అనే పేరు మీద ఇలా కాంగ్రెస్ ప్రయోజనాలను పణంగా పెట్టి ఎదిగి ఇవాళ ఈ పదవి ఆయనకే వస్తుందేమో అన్న ఒక ఆలోచన అయితే నాకుంది. సో అది ఎంతవరకు వాస్తవం అనేది ముందు కాలం నిర్ణయిస్తుంది. సో న్యాయ వ్యవస్థ జస్టిస్ వర్మ మీకు సంబంధించిన కీలక నిర్ణయాన్ని ప్రకటించిన ప్రకటించాల్సిన సడ సడన్గా హఠాత్గా రాజీనామా చేయడం తమకు ఆశ్చర్యాన్ని కలిగించింది, గురి చేసిందని అన్నాడు చెప్పి. కరెక్ట్, వాస్తవమే. ఎందుకంటే ఇవాళ ఈ విషయము ఇవాళ ఈ ఆయన నిర్ణయం తీసుకుని ఆయన ప్రాసెస్ మొదలుపెట్టి ఆ బదనం ఆయన మీద ఎందుకు వేసుకోవడం అనేది ఒకటి. రెండవది, న్యాయ వ్యవస్థ మీద ఒకవేళ చర్య జరిగితే అది ప్రభుత్వం మీద పడుతుందేమో అనేది ఒకటి. సో ఇవన్నీ కారణాల దృష్ట్యా నేను అనుకోవడం ఏంటంటే ప్రభుత్వానికి మంచే జరుగుతుంది. వర్మను తొలగించడం, ఒక అవినీతి పరుని తొలగించడం వల్ల ప్రభుత్వానికి మంచి పేరే వస్తుంది. సో ఆ మంచి పేరులో భాగంగా ఇవాళ ధన్ఖడ్ కంటే కూడా ఇవాళ జయ మన shashi tharoor ఒకవేళ ఉపరాష్ట్రపతి అయి ఆయన హయాంలో నిర్ణయం తీసుకుంటే, ఆయన హయాంలో ప్రాసెస్ మొదలు పెడితే అది ఒక అద్భుతంగా చర్చ ఆ, చేయడానికి కానీ, లేదంటే క్వశ్చన్ అవర్కు ఎదుర్కోవడానికి కానీ, లేదంటే అదే కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒకవేళ డిఫెండ్ కాంగ్రెస్ పార్టీ డిఫెండ్ చేయకపోవచ్చు వర్మను, ఎందుకంటే అవినీతి పరుని సపోర్ట్ చేసే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ కూడా లేదు. బట్ క్రెడిట్ అంతా కూడా ఇవాళ బీజేపీకి వస్తుంది. అందులో ఒక కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చే వ్యక్తికి ఊరికే రాకుండా ఒక రాజ్యసభ మెంబర్కి ఉపరాష్ట్రపతి కనుక ఇస్తే అది రెండు రకాల ప్రయోజనాలు. దక్షిణాదిలో బీజేపీ పాగా వేయడానికి, అందులో కేరళలో మరీ ఎక్కువగా ఈ చిత్పాన్ బ్రాహ్మణ్స్ ఎవరైతే ఉన్నారో ఆ బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించిన shashi tharoor, సో ఇవాళ ఆ బ్రాహ్మణ వర్గం ఓన్ చేసుకోవచ్చు. ఆ బ్రాహ్మణ వర్గం అంతా కూడా కేరళలో చాలామంది ఉన్నారు బ్రాహ్మణ వర్గం. సో ఆ చిత్పాన్ బ్రాహ్మణుల ఆధిపత్య వర్గంలో ఉన్నారు అక్కడ. సో కాబట్టి ఆ బ్రాహ్మణ వర్గానికి సంబంధించిన శశి థరూర్ను తీసుకోవడం వల్ల ఇవాళ దక్షిణాదిలో పాగా వేయడానికి, అటు కేరళలో పాగా వేయడానికి ఉపయోగపడమే కాకుండా దక్షిణాది మీద కూడా కొంత ప్రభావం చూపెట్టడానికి ఆస్కారం ఉంటుంది. రెండవది, ఇక్కడ ఎవరైతే జస్టిస్ వర్మ మీద చర్య తీసుకోవడానికి ఒకవేళ ఈయన వెనకడుగు వేశాడేమో, లేదంటే ఈయనను తప్పించితే అది, ఆ, మేలు జరుగుతుంది, మాకు పార్టీకి మేలు జరుగుతుంది అని చెప్పేసి ఆయనను తప్పించిన చ-, చరిత్ర జరిగి అంటే దాని వెనుక రహస్యం ఉందేమో అనిపిస్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఇంత రహస్యంగా ఇంత సడన్గా ఆయన తీసి ఆయన రాజీనామా చేయడం, ఆ గతంలో అయితే ఎవరైతే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మన ఆనాడు ఆర్ వెంకటరమణ గారు కూడా రాజీనామా చేశారు దానికి పదవికి. అలాగే ఇవాళ ప్రెసిడెంట్ పోటీ చేయడానికి. అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో, ఆ, ఎవరైతే, ఆ, వీళ్ళు రాజీ వెంకటరమణ గారు రాజీనామా చేశారు. తర్వాత ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జూలైలో, ఆ, వెంకటరామన్ గారు, అరవై తొమ్మిదిలో ఎవరు ఆయన వివి గిరి, వివి గిరి గారు అరవై తొమ్మిదిలో, అలాగే ఎనభై ఏడులో వెంకటరామన్ గారు, ఇద్దరు ఈ ఇద్దరు రాజీనామా చేశారు ఉపరాష్ట్రపతి పదవికి. సో దీంట్లో ఇప్పుడు మూడో వ్యక్తిగా నిలబడతాడు మన, ఆ, ధన్ఖడ్. కాబట్టి ఇవాళ ధన్ఖడ్ సడన్ నిర్ణయం వెనుక ఉపరాష్ట్రపతిని దక్షిణాది వాడికి, అందులో శశి థరూర్కి ఇచ్చే ప్రయత్నం బీజేపీ చేస్తుంది అనడానికి ఒక బెస్ట్ ఉదాహరణ. అలాగే ఇవాళ జస్టిస్ వర్మ మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి కూడా ఒక ఇంటలెక్చువల్, ఆ, రేపు చర్చలో కూడా అద్భుతంగా వాళ్ళు చర్చ చేయడానికి కానీ, ఆ రేపు ఆ రాజ్యసభలో బలంగా వాదనలు వినిపించడానికి కానీ, లేదా ఆపరేషన్ సింధూర్ విషయంలో అక్కడ బలమైన వాదనలు వచ్చినప్పుడు కూడా ఎదుర్కోవడానికి ఒక అద్భుతమైన ఆయుధంగా ఆయన వాడచ్చు shashi tharoor. ఖచ్చితంగా shashi tharoor దీనికి బెస్ట్ చాయిస్గా బీజేపీ భావిస్తుందని నేను అనుకుంటున్నా. డి సిక్స్ డీజాక్ భావిస్తున్నాను. జై భీమ్, జై పూలే, జై పెరియార్. మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.